Welcome to First News five channel. This is Satyam Prasad. ఈరోజు చిత్తూరు నగరంలోని సంతపేట విజయలక్ష్మి కాలనీ ఫిఫ్త్ క్రాస్ మెయిన్ రోడ్లో దాదాపు అంటే ఇది నలభై ఆరవ డివిజన్లో పద్నాలుగు పాయింట్ పది లక్షల వ్యయంతో నూతన సిమెంట్ రోడ్డును చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల హామీల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నామని, ఇందులో భాగంగా నియోజకవర్గానికి సంబంధించి తాను చేపట్టిన అన్ని పనులు కూడా అభివృద్ధి పనులు ప్రజలకు వివరించారు. ఇందులో భాగంగా హైరోడ్ విస్తరణ పనులు కావచ్చు, లేదా రేపో మాపో కాణిపాకం క్రాస్ రోడ్ నుంచి సంతపేట వరకు లైటింగ్ ఓపెనింగ్ కావచ్చు, లేదా ఇప్పుడు ప్రస్తుతం ఏడవ డివిజన్లో కావచ్చు, ఇక్కడ నలభై ఆరవ డివిజన్లో కావచ్చు సిమెంట్ రోడ్ల ప్రారంభోత్సవం. అప్పుడు ఎన్నికల హామీలో ఏదైతే నియోజకవర్గానికి సంబంధించి ఇచ్చామో వాటన్నింటినీ కూడా ఈరోజు అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతోందని, ఇది కూటమి ప్రభుత్వం విజయమని ఆయన తెలియజేశారు. రాబోయే ఎన్నికల్లో కూడా ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, ఏదైతే రాబో స్థానిక ఎన్నికలు కావచ్చు లేదా పంచాయతీ ఎన్నికలు కావచ్చు, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ చేపడుతున్న అభివృద్ధి పనులను ప్రజలు గమనించి తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరూ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. అదేవిధంగా పలువురు ఈ కాలనీకి సంబంధించి పెన్షన్లు కావచ్చు, ఇతర త్రాగునీటి సౌకర్యాలు కావచ్చు, పలు సమస్యల్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా వాటన్నింటినీ కూడా ఖచ్చితంగా వాటన్నింటినీ కూడా సమస్యల్ని పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చి భరోసా కల్పించారు. ఇదే విధంగా మహిళలందరికీ కూడా ఆయన చంద్రబాబు నాయుడు పెద్దపీట వేస్తారని తెలియజేశారు. మహిళలందరూ కూడా ఖచ్చితంగా చంద్రబాబు పాలనలో సుభిక్షంగా ఉన్నారని, ఏదైతే ఉచిత బస్సు కానీ ఇతర సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా చంద్రబాబు అమలు చేస్తారని, కాబట్టి ఇవన్నీ ప్రజలు గుర్తుంచుకొని రాబోయే ఎన్నికలు లేదా కూటమి ప్రభుత్వాన్ని కావచ్చు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు.